మన భారతదేశంలో చట్టాలంటే అపారమైనటువంటి గౌరవము, న్యాయస్థానాలంటే విపరీతమైనటువంటి గౌరవము, భక్తి, భయము అనేటువంటిది చదువుకున్న వారి దగ్గర నుంచి చదువుకోని వారి దగ్గర ప్రతి ఒక్కరికి కూడాను అది ఉంటుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఈ న్యాయస్థానాలన్నా, కోర్టు ప్రొసీడింగ్స్ అన్నా, చట్టాలన్నా కూడా వారికి భయం లేదు, వారికి చుట్టాలనుకుంటాను. హైదరాబాద్ సిబిఐ కోర్టుకి అనేటువంటిది న్యాయస్థానం వారు రమ్మంటే వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కూడా జడ్జి గారి ముందు నిల్చొని ప్రజెంట్ కావడం అనేటువంటిది ఒక పద్ధతి, అది ఒక ప్రొసీడింగ్, అదొక చట్టము. దాన్ని వీడియో తీసి ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలని ప్రజల్లో, ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలోకి వెళ్ళినా కూడాను వేలాది మంది అభిమానులు జగన్ గారికి సంఘీభావంతో అతన్ని చూడడానికి, అతన్ని కలవడానికి పోటెత్తుతున్నటువంటి ఆ తరుణంలో ఎల్లో మీడియాకి, అదేవిధంగా ఇక్కడ రూలింగ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నటువంటి ఆ యొక్క వీడియోలను దొంగగా చిత్రీకరించి అఫీషియల్గా ఇక్కడ పోస్ట్ చేయడమే కాకుండా విపరీతమైనటువంటి కామెంట్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినట్టు వాళ్ళు భావిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినట్టు కాదు, న్యాయస్థానాలను అగౌరవపరిచినట్టు, న్యాయస్థానాలను అవమానించినట్టు. ఉదాహరణ చూసుకుంటే ఆ న్యూస్ ఫ్యాక్టరీ ఎవరు ఎక్కడ స్క్రోల్ చేశారనుకుంటే వరుసగా చూసుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, వందలాది పేజీలు, వందలాది యూట్యూబ్ ఛానళ్ళు అధికారికంగా నడిపించేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారి యొక్క తోక పత్రికలు, తోక ఛానళ్ళ దగ్గర నుంచి వారి యొక్క డిజిటల్లో అంతా కూడాను ఈ వీడియోలు పోస్ట్ చేసేసి సునకానందం పొందుతున్నారు. సో ఇప్పుడు ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే, ఇదే మీరు చెప్పుకున్నటువంటి మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు స్కిల్, పిల్లలకు సంబంధించి విద్య ప్రొవైడ్ చేసే స్కిల్స్ ప్రొవైడ్ చేసేటువంటి ఆయన కుంభకోణం చేసి కోర్టు రిమాండ్ విధిస్తే కోర్టు దగ్గరికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా జైల్లోకి వెళ్ళేటప్పుడు కేవలం మీడియా వార్తలు తప్ప ఏవి కూడాను లీకులు కూడా ఎక్కడ చేయలేదే. మేము అధికారంలో ఉన్నా కూడాను ఏ చంద్రబాబు వెళ్ళేసేమైనా కాలు మీద కాలు కూర్చున్నాడా? కాలు మీద కాలు కూర్చున్నారా? చట్టం ఏమన్నా మీ చుట్టమా? లేకపోతే న్యాయస్థానాలు ఏమన్నా మీకు చుట్టాలా? ఎవరికి చుట్టాలు కాదు, న్యాయస్థానాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే. ఏ చంద్రబాబు అయినా కాలు మీద కాలు వేసి కూర్చున్నాడా? అవి కూడా పెట్టండి. మా చంద్రబాబు గారు వెళ్తే కాలు మీద కాలు వేసుకుంటాడు, చట్టం ముందని చెప్తున్నారా? చట్టం ముందు ప్రతి ఒక్కరూ సమానమే. ఈ విధంగా మీరు ఏం మానసిక ఆనందం పొందుతున్నారు? ఒకటే చెప్తున్నాం, ఇది కోర్టు కంటెంప్ట్ కిందికి వస్తుంది, కోర్టు ప్రొసీడింగ్స్ వైలేట్ చేసినట్టు అవుతుంది. న్యాయస్థానం వారు కూడా ఈ వీడియోలు పోస్ట్ చేసిన ప్రతి అకౌంట్ను కూడాను సిఐడికి ఇస్తారా, లేకపోతే రిటైర్డ్ జడ్జి ఇస్తారా, సిబిఐ విచారణ అయినా చేయించి ఇలాంటి వాళ్లను చట్టానికి ఇలాంటి వాళ్ళను శిక్షించకపోతే బరి తెగిస్తున్నారు. కోర్టులంటే లెక్కలేదు. నార్మల్గా కోర్టులో వీడియోలు చిత్రీకరించడం కానీ, ఫోటోలు తీయడం కానీ, ఏదైనా కూడా కోర్టు వారి అనుమతి లేనిదే ఏది చేసినా కూడాను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. అవి ప్రొసీడింగ్స్ని ఫాలో కానట్టుంది. ఇవన్నీ కూడాను తెలుగుదేశం వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళ న్యూస్ ఫ్యాక్టరీలో వందలాది యూట్యూబ్ ఛానళ్లను, వందలాది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని ఎన్ని పెడుతుంటే సునకానందం పొందుతున్నారు. మమ్మల్ని వీరు సునకానందం ఎట్లా పొందుతున్నారో తెలుసా? న్యాయస్థానాన్ని అగౌరవపరుస్తున్నారు, న్యాయస్థానాన్ని అవమానపరుస్తున్నారు. మన న్యాయస్థానాన్ని మనము ఇలా అవమానించుకుంటూ పోతే ఇంకా మీకు చదువుకున్న వాళ్ళకి ఇలానే మీరు చేస్తుంటే చదువుకున్న వాళ్ళే వెళ్ళి న్యాయస్థానం అంటే ఇప్పటికీ భక్తి గౌరవం ఉన్నాయి, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఒక్కసారి న్యాయస్థానం వారు దృష్టి పెట్టి వీళ్ళందరినీ కూడాను శిక్షించాలని కోరుకుంటున్నాం.